Yeluru జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి కొలుసు పార్థసారథి పర్యటించారు. ముసునూరు మండలంలోని గోగురంపాడు, చెక్కపల్లి, వలసపల్లి గ్రామాల్లో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. రైతులు, అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించారు. దెబ్బతిన్న రహదారులను పరిశీలించారు. వాహనాల రాకపోకలకు అంతరాయం లేకుండా తాత్కాలిక మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా గ్రామాల్లో డ్రైనేజీ సమస్య ఎక్కువగా ఉందని స్థానికులు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వర్షం పడినప్పుడు వరద నీరు ఇళ్లలోకి వచ్చి ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు.
రహదారులు బాగా దెబ్బతిన్నాయి. కొన్ని పంటలు మినుము కానివ్వండి, పత్తి కానివ్వండి, ఇవన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. అక్కడక్కడ ఒక ఇల్లు రెండు ఇల్లు కూడా డ్యామేజ్ అని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. తప్పకుండా నష్టపోయిన ప్రతి రైతుకు కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వం తరఫున ప్రయత్నం చేస్తాం. వాళ్ళకి నష్టపరిహారం అందించడానికి అధికారులు కూడా న్యాయంగా నష్టపోయిన ప్రతి సెంటును కూడా నమోదు చేసి ప్రభుత్వానికి రిపోర్ట్స్ పంపించమని చెప్పేసి చెప్తాను నేను. మరి ఏదైతే ఇక్కడ డ్యామేజ్ అయినాయో రోడ్స్, వాటిని టెంపరీగా ట్రాఫిక్ నడవటం కోసం టెంపరీ అరేంజ్మెంట్స్ ముందు చేసి తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులు వచ్చిన తర్వాత పర్మనెంట్ రెస్టోరేషన్ చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. మరి ఇప్పటికే టెంపరీ రెస్టోరేషన్ చేయడం కోసం పైప్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాం. ఆ డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవటం మూలంగా అవన్నీ కూడా ఇళ్లలోకి వెళ్తాం, అవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి అవసరమైన చోట కల్వర్ట్ కట్టడం ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఈ నెల రోజుల్లో చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. చాలా చోట్ల.